గట్టిగా వినపడట్లే. ఇంకా ఫైనల్లీ పెళ్ళి అయితే అయిపోయింది అనమాట. మొఖాలన్నీ కూడా వాడిపోయావి. ఇక్కడ చూడండి.
Friends, welcome back to our channel veekshu ideas &vlogs అండి. సో ఫైనల్లీ ఇంకా పెళ్లి రోజు అయితే వచ్చేసింది అనమాట. 9 గంటలకి ఇంకా పెళ్ళి అనమాట. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ అనమాట. నైట్ అంతా ఎవరికి నిద్ర లేదు. మొఖాలు చూస్తున్నారు కదా ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు అయితే ఇక్కడ మేము స్నానాలు అయితే చేపిస్తాం అనమాట. సో అందరు కూడా ఇంకా నైట్ అంతా పడుకోలేదు అనమాట. అమ్మా
బొమ్మ వచ్చించినాము. తర్వాత ఇక్కడ దేవుడు చేసినాము.
ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ అన్ని పూజ అయితే చేశారన్న.
పిల్లకి తేడానికి వెళ్ళాము.
కింద బియ్యం పెట్టినాము.
బియ్యం పెట్టాల, బియ్యం పెట్టి కొడుకు తల్లి కూర్చోాలి, అక్క చెల్లెలు.
సో అందరు ఇక్కడైతే కూర్చుంటారు. ఎర్లీ మార్నింగ్ 4:30 అనమాట. ఇప్పుడు టైం 4:30 లోపలే ఇంకా పెళ్లి కూతురికి అయితే తీసుకొని రావాలి. వేరే రూమ్ ఉందా? కవర్ చేస్తాను అన్నయ్య.
ఇక్కడ కాలిగోరు సంబరాలు అయితే చేస్తున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి గోర్లు అయితే ఇట్లా తీస్తారండి.
ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే స్నానాలు అయితే చేస్తారండి. ఇప్పుడు స్నానాలు చేసింది ఏంటంటే పెళ్లి ముందైతే స్నానాలు చేస్తారనమాట. 9 గంటలకి పెళ్ళి కదా, సో వీళ్ళిద్దరికైతే 4:30 లోపలైతే స్నానాలు అయితే చేపించేశారు. సో మళ్ళీ ఒకసారి ఇంట్లోకి అయితే అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోకి అయితే తీసుకొని వస్తారనమాట. అంటే పెళ్లి తర్వాత మళ్ళీ తెస్తారు, బట్ పెళ్ళికి ముందు ఒకసారి స్నానాలు అయిపోయాక ఇంట్లో ఇంకా పూజ రూమ్లోనైతే ఇట్లా దండం పెట్టిస్తారు. ఇక్కడ నుంచి పెళ్లి కూతురికి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళైతే రెడీ చేస్తారండి పెళ్లి కూతురికి. ఇక మా అన్నయ్యకి మేమైతే రెడీ చేస్తున్నాం.
కూర్చోబెట్టి చేయొచ్చు కదా ఉమా.
హలో గైస్, ఇదిగోండి ఇంకా మేమైతే ఇదిగోండి రెడీ అయ్యాం. మనం ముందైతే వెళ్ళిపోయారు, మేము అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము కళ్యాణ మండపం వరకు. వచ్చేసాము కళ్యాణ మండపం. ఓకే ఓకే, ఇదిగోండి
ఇదిగోండి ఇప్పుడు అన్నమాట రెడీ అయ్యేసి మేమైతే కళ్యాణ మండపంకి వచ్చాము. ఆల్రెడీ చెల్లెది మాకన్నా ముందే వచ్చేసింది గైస్. ఒకసారి రండి, నేనైతే ఇట్లా రెడీ అయ్యాను.
ఎక్కడుందేమో మా చెల్లె, రండి.
ఎప్పుడు రెడీ అయిపోయావే? చీర ఎవరు కట్టారే అసలు?
హాయ్.
గైస్, చీర కట్టడం వల్ల నాకు లేట్ అయిపోయింది తెలుసా.
నేను ఆల్రెడీ ఫోల్డ్ చేసాను.
చాలా బాగుంది అసలు.
ఎవరు కూడా
ఇదన్నమాట కలిసాం కదా, రచ్చ రచ్చ ఉంటది.
ఇది బాగుంది నిజంగా, నిజంగా ఇది బాగుంది, చీర బాగుంది.
అదేం బాగాలేదురా,
మా ఆవిడ దగ్గర నువ్వు ఫెయిలే, మా ఆవిడ దగ్గర నువ్వు ఫెయిలే. మరేటే
మీరే చెప్పండి, నాకు ఎవరు చెల్లి ఎవరు చెప్తారా? ఎవరు అక్క చెల్లి?
ఎనీ
అమ్మ ఇటు చూడు, ఫోటో తీస్తావా?
పెళ్లి ముహూర్తం నైట్ పడి ఉంటే మాత్రం అందరూ కూడా ఫ్రీగా ఉండేవాళ్ళండి. కానీ మార్నింగ్ 8:30కి పడడం వల్ల అంతా కూడా గాబర గాబర అయిపోయింది అనమాట. ఫుల్ హడావుడిగా అయిపోయింది. ఎందుకంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇద్దరికి స్నానాలు చేయించడం, కాలుగోరు సంబరాలు చేస్తారు, చాలా అయితే ఉంటాయండి. అంటే పెళ్లి మండపంకు వచ్చే ముందు పెళ్లి కూతురికి అయితే ముందు రోజే మేము పిలుపు చేయడానికి వెళ్ళాం కదా, సో కుదిరితే మంచి రోజు చూసి ముందు రోజు తెచ్చేస్తారు. ఇంకా మంగళవారం పడింది కాబట్టి ఆ రోజు తేలేదు. పెళ్లి బుధవారం కాబట్టి ఆ రోజు 3:30కి తీసుకుని వచ్చేసి వేరే రూమ్లో అయితే ఉంచుతారనమాట. అక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరిని ఇలా మండపంకి అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఇంకా మండపం చుట్టూ అయితే 3 సార్లు అయితే తిరుగుతాం కదా, అలానే ఇక్కడ కూడా అనమాట. ఇంకా సేమ్ అండి మన ఆంధ్రకి తెలంగాణకి ఎలా ఉంటుందో అక్కడైనా. అండ్ ఆంధ్ర సైడ్ అంటే పెళ్ళి ఎలా ఉంటుందంటే కూర్చొని చేస్తారు, కానీ ఇక్కడ కూర్చొని అయితే కాదండి, నించొని చేస్తారంట. మాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. సో మాతో పాటు మీ అందరు కూడా చూస్తూ ఉండండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూస్తూ. తెల్లవారు ముహూర్తంకి ఏంటంటే ఎవ్వరికి కూడా నిద్ర ఉండదండి. రాత్రి 2 గంటలు 1 గంట నుంచి స్టార్ట్ చేయాలన్నమాట స్నానాలు అన్నీ కూడా. అదే నైట్ పెళ్ళి అనుకోండి, మార్నింగ్ అంతా కూడా ఈ కార్యక్రమం అన్నీ జరుగుతాయి. కానీ ఇది ఏకోజామున మొత్తం జరగాలి కాబట్టి ఎవ్వరు కూడా నిద్ర ఉండదు. యాక్చువల్గా నాకేంటంటే మీరు చూడొచ్చు, లాస్ట్ వీడియోలో చాలా కలకలగా ఉండేది ఫేస్ అంతా కూడా. కానీ ఈ వీడియోలో నాకైతే నిద్ర అనేది లేదు. అంటే నేను చేసింది ఏం లేదు, కానీ నిద్ర అనేది పట్టలేదు అనమాట. అందరూ మెలకువగా ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా సందడి అనమాట. ఈ సందడి చూడడానికి వచ్చాం కదా అంత దూరం నుంచి, ఇంకా పడుకుంటే ఏముంటుంది కదా, ఏమైనా పనులు చేసినా చేయకపోయినా అక్కడ మనం అందరితో పాటు కలిసి ఉన్నామా లేదా అంతే తప్ప ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, ఇంకా కన్యాదానం అయితే తీసుకున్నారనమాట. సో వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ కూర్చున్నారు.
మా అన్నయ్య పెళ్ళి హైదరాబాద్లో జరిగిందండి. సో అందరూ కూడా అడుగుతున్నారు కదా ఎక్కడక్క పెళ్ళి అనేసి. మెహదీపట్నంలో ఇంకా కళ్యాణ మండపం మేము బుక్ చేసుకున్నారండి. ఒక్క రోజుకి మాత్రమే కళ్యాణ మండపం బుక్ చేసుకోవడానికి 70,000 అంట. అండ్ ఫుడ్ అనేది మొత్తం కూడా అలాగే. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ చూడండి, చిన్నప్పుడు ఫ్రెండ్, ఇక్కడ చూస్తున్నారు కదా రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంది ప్రశాంతి అనేసి. ఇక్కడ అక్షంతలు అన్నీ కూడా అందరికైతే ఇస్తున్నాం, ఎందుకంటే పెళ్లి టైం అయితే అవుతుంది కదా. ఇప్పుడు జీలకర్ర బెల్లం మాత్రం పెట్టారు. తర్వాత ఇంకా పంతులు మొత్తం మంత్రాలన్నీ చదివిన తర్వాత ఇంకా తాళైతే కట్టడం జరుగుతుంది.
ఎన్ని అడుగులు వేసినా బలం బాగుండాలంటే బాగుంటుంది, ముహూర్త బలం బాగుంటుంది.
ఓయ్ ఓయ్ హెన్షికా, లియాన్స్, ఏ లియాన్స్, ఏ లియాన్స్ రండి. ఏది మంచిగా మెల్లగా.
అమ్మ తమ్ముడు వీళ్ళని కలిసి నేనైతే చాలా అంటే చాలా మనసు అయితే అయిపోతుంది. అండ్ నేను రావడమే అప్పుడప్పుడు వస్తుంటాను కాబట్టి అందరికీ దూరంగా నేను ఉండడం వల్ల ఎవరిని అంతగా కలవలేను. ఎప్పుడు 1 ఇయర్ లేదంటే 8 మంత్స్కో 9 మంత్స్కో ఒకసారి వీళ్ళని కలుస్తూ ఉంటాను. అందుకే వీళ్ళతో పాటు ఫస్ట్ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ మా పెద్దమ్మ కొడుకు అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ తమ్ముడు కొడుకు అనమాట. సో వీడు నాకు అన్నయ్య అవుతాడు, వీడు కూడా వచ్చాడు అనమాట. అంటే ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నాడు.
చూసాను రా.
పెన్ డ్రైవ్ వేయలేరా? ఫోన్లో ఉంది. ఆ ఫోన్లో పెన్ డ్రైవ్ వేసుకో నేను పెన్ డ్రైవ్ వేసుకుని ఆ పెన్ డ్రైవ్ వానికి ఏమని చెప్పు.
పెళ్ళి అయిపోయాక చుక్క చూపించడానికి అయితే బయటకు అయితే తీసుకుని వచ్చారు. సో పట్ట పగళ్ళు చుక్కలు కనిపిస్తాయా చెప్పండి? బట్ ఏదో ఇంకా అలా పెళ్ళి ఇది ఒక ఆచారం లెక్క పెళ్ళి అయిపోయిన తర్వాత చుక్కలు అయితే చూపిస్తారు. అందరూ అంటున్నారనమాట, ఇక్కడ నుంచి నీకు చుక్కలు అయితే మీ ఆవిడ చూపిస్తాను జోక్స్ అయితే వేస్తున్నా, ఫుల్ నవ్వుకుంటున్నారు.
ఇదేనా?
పెళ్ళి అయిపోయింది, అరుంధతి నక్షత్రం చూపించడం అయిపోయింది. తర్వాత కట్నాలు అయితే అంటే రాపిస్తారండి. అంటే పెళ్లి కొడుకు ఎంత వేస్తున్నారు, పెళ్లి కూతురికి ఎంత వేస్తున్నారు అనేసి పందిలోనే రాపిస్తారు.
గురివెల్లి మహాలక్ష్మి వాస్తవ్యులు పెళ్లి కుమారుడికి కట్నపూర్వకంగా 10,000. గురువెల్లి మహాలక్ష్మి ఏర్పడ. గురువెల్లి మహాలక్ష్మి.
ఇక్కడ మా క్యూటీస్తోనే ఫొటోస్ అనమాట. మార్నింగే తీసుకుందాం అనుకుంటే పెళ్లి టైం అప్పుడు అయిపోయింది, మేము అప్పుడు వచ్చాం కాబట్టి వాళ్ళతో ఫొటోస్ తీసుకోలేదు. బట్ ఈవినింగ్ వరకు చూడండి ఎలా తయారయ్యారో. అండ్ ఇక్కడ నా శారీ గురించి మీ అందరు కూడా అడుగుతారు కదా, కాంచీపురం ప్యూర్ పట్టు శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు బయట చాలా ప్రైస్, బట్ నేను ఎస్ఆర్ కిషోర్ వాళ్ళైతే పంపించారండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఆ రోజు నా శారీ చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. ఇది వచ్చేసి నేను ఎస్ఆర్ కిషోర్ దగ్గర తీసుకున్నాను, గోల్డెన్ కలర్లో ఎప్పటి నుంచి అనుకున్నాను. ఫైనల్గా ఈ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, ఎలా కట్టుకుంటే అలానే ఉంటుంది, అంతా బాగుంది. అండ్ మీకు తెలుసు కదా ఎస్ఆర్ కిషోర్ ఆల్రెడీ చాలా టైమ్స్ నాకు పంపిస్తూ ఉంటారనమాట. ఎంత బాగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. సో శారీ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వాట్సాప్ లింక్ ఇస్తాను అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తానండి. వాళ్ళ పేజ్ని ఒకసారి మీరు ఫాలో చేయండి, ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇలాంటి మ్యారేజ్ సీజన్స్కి, వెడ్డింగ్స్కి చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది అనమాట. లంచ్ టైం కూడా అయిపోయింది. తెల్లవారి ఇంకా పెళ్ళి అయిపోయాక మేమైతే ఉప్మా తినేసేసామండి.
చాలా అంటే ఆకలేసేసింది తెలుసా, ఎందుకంటే నేను ట్యాబ్లెట్ వేసాను కాబట్టి కంపల్సరీ ఇంకా ఫుడ్ అయితే తినేయాలి, టైంకి టైంకి నేను తినాలన్నమాట, లేదంటే ఫుల్ వీక్ అయిపోతుంటాను. ఆల్రెడీ నిద్ర లేక ఫేస్ అంతా కూడా గ్లో అనేది పోయింది. 2 రోజుల ముందు అయితే బాగుండేది, కానీ నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి ముఖం మార్నింగ్కి మొత్తం వాడిపోయింది అనమాట. అందరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు, ఏంటి ఫేస్ అంతా కూడా గ్లో అనేది పోయిందని అంటే. నిద్ర లేకపోతే ఇలానే కదండి, ఒక రోజు నిద్ర లేకపోతే మనకి ఎలా ఉంటుంది. నిద్ర అనేది తర్వాత అయినా చేయొచ్చండి, అంటే పెళ్ళి అనేది మళ్ళీ రాదు కదా, అందుకోసమే సరదాగా సందడిగా అందరితో ఉందామనేసి నేను ఇంకా ఆ రోజు పడుకోలేకపోయాను. కానీ ఫుల్గా అంటే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది మండపంలోనే. కానీ ఏం చేయాలి, పడుకుంటే అవ్వదు. తర్వాత ఈడ్లు అయితే రాసేసుకున్నాము. ఫస్ట్ మా తమ్ముడైతే ఈడ్లు అన్నీ రాస్తున్నారండి, అంటే ఎవరెవరు ఎంత వేస్తున్నారు అనేసి ఇలా రాసుకుంటారనమాట మా సైడ్ అయితే. ఎందుకంటే మనం ఇచ్చినవి కూడా ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు ఇచ్చినవి కూడా మనం రాసుకుంటాం అన్నమాట. కొంతమంది ఈ రోజుల్లో ఏంటంటే ఈ ఈడ్లు అయితే పెట్టట్లేదు, కానీ నాకు అడిగితే మాత్రం ఈడు పెట్టుకుంటే బెటరు, మనం ఇస్తుంటాం కాబట్టి వాళ్ళు ఇస్తారు. సో అలా గుర్తుగా ఎవరెవరు ఎంత ఇస్తున్నారు, కొంతమంది ఎక్కువ ఇవ్వచ్చు, కొంతమంది తక్కువ ఇవ్వచ్చు కాబట్టి సో అలానే అనమాట. ఇంకా ఈడ్లు అయితే రాస్తారనమాట. మా తమ్ముడు లంచ్కి వెళ్ళారు, అప్పుడు మా చెల్లె నేను ఇద్దరం ఈడ్లు అయితే రాసాము. ఇక్కడ మేము మా ఫ్యామిలీ అందరం కూడా ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాను. నేనైతే ఫస్ట్ ఫోటో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏమైందంటే మనమైతే లాస్ట్ వరకైనా ఉంటాము, కానీ వచ్చిన చుట్టాలకి ముందు ఇచ్చేద్దాంలే అనేసి అనుకొని అలా వెళ్ళిపోతుంటే ఇంకా మొత్తం ఫేస్ అంతా అండ్ జడంతా మొత్తం పోయింది. పిల్లలంతా కూడా ఇక ఆడుకొని ఆడుకొని అట్లా అయిపోయారండి. ఏదైనా ముందు తీసుకుంటేనే బెటర్, ఫొటోస్ ఫేస్ బాగుంటుంది అండ్ ఫొటోస్లో కూడా బాగా మనమైతే వస్తాము. లాస్ట్కి తీసుకుందాంలే, ఫ్రీగా తీసుకుందాంలే అనుకుంటే మాత్రం మొత్తం మేకప్ అంతా పోతుంది అనమాట. సో యాక్చువల్గా నేను మేకప్ అస్సలు నిజంగా వేసుకోలేదండి, జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్నాను, లైట్గా లిప్స్టిక్ మాత్రమే తప్ప, అండ్ చిన్నగా ఐలైనర్ పెట్టుకున్నాను. అంతకు మించి నేను ఎలాంటి మేకప్ కూడా వేసుకోలేదు. మేకప్ వేసుకుంటే నా లుక్ మారిపోద్ది, నాకు అది మేకప్ చేసుకోవడం పెద్దగా రాదు అండ్ నాకు ఇష్టం కూడా ఉండదు. ఇక్కడ చూడండి ధూమ్ ధామ్గా పెళ్ళి అయిపోయాక చక్కగా డ్యాన్సులు అన్నీ కూడా వేస్తున్నా, పెళ్లి కూతురుతో సహా వేస్తున్నాను అనమాట. మా వదిన కూడా బాగా వేస్తుందండి, ఈ వీడియోలో చూసి నాకు తెలుస్తుంది. సో ఇంకేదో సరదా కదా, మళ్ళీ డ్యాన్స్ వాళ్ళు వేయలేరు, మళ్ళీ తర్వాత అందరి ముందు వేస్తే కూడా బాగుంటుంది, వీడియోస్లో కూడా వస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటుంది కదా. ఇంకా అయిపోయాక అందరు ఫ్యామిలీస్, పెళ్లి కూతురు తరపు నుంచి పెళ్లి కొడుకు తరపు నుంచి అందరు కూడా ఫొటోస్ అండ్ ఫైనల్గా తీసేసుకున్నాము.
యువతల కార్నర్లో అంకుల్ అయితే మస్తు పెట్టుకుండే.
ఇక్కడ మా బావ వాళ్ళ తరపు నుంచి అయితే ఇంకా వాళ్ళ గ్యాంగ్ అంతా తీసుకొని వచ్చి ఫొటోస్ తీస్తున్నారు. మా వారికి నాకు లాస్ట్గా ఒక ఫోటో తీయండి, కపుల్ ఫోటో అంటే కనుక ఫోటోగ్రాఫర్ తీసారండి, కాదనకుండా మా చెల్లితోని మా తమ్ముడితోని అందరితోనండి, ఫ్యామిలీతోని ఆ రోజు అయితే.
కాకా టాటా చెప్పు. మీ ఇద్దరు అన్నదమ్ములు టాటా చెప్పండి.
ఇప్పుడు ఏమైందంటే పెళ్లి కూతురు వాళ్ళైతే ఇంకా భోజనం అనేది చేయలేదండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు 4 అయిపోయింది ఫోటోలు తీసుకొని ఆసరికి టైం అయిపోయింది. సో లాస్ట్కి వాళ్ళతో పాటు మేము జస్ట్ కూర్చున్నట్టు మాత్రమే పెట్టారు, మేమైతే మళ్ళీ తినట్లేదు, జస్ట్ అలా కూర్చొని ఫోటో స్టిల్ కోసం అంతే.
ఇంకా ఫైనల్లీ పెళ్ళి అయితే అయిపోయింది అనమాట. ముఖాలు అన్ని కూడా వాడిపోయావి. ఇక్కడ చూడండి, ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. మా ముఖాలు అయితే బాగా మాడి మాడి మసి అయిపోయినట్లు అయిపోయినాయి. సార్ బాయ్ చేసి అత్తవారింటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్ల అనేది ఏడుపు అనేది తప్ప.
ఇంకా మొత్తం పెళ్ళి అయిపోయాక పెళ్లి కూతురుని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తారండి. తర్వాత డ్యాన్స్లో డీజేలు అన్నీ కూడా వేసుకున్నాము. ఇంకా ఊరేగిస్తారు కానీ ఊరేగించలేదండి, ఇంట్లోనే కొంచెం సరదాగా అలా చేసుకుందాంలే అనేసి ఆ రోజు కూడా బంధువులందరూ కూడా ఇంకా ఫుడ్ అయితే ఇక్కడే ఇంట్లోనేనమాట. అంటే వంట వాత మనిషికి పెట్టేశారు కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. వీళ్ళు ఇట్లా డ్యాన్స్ అందరం కూడా వేసిన తర్వాత నాకు వచ్చి రాని స్టెప్పులు అయితే వేసేసానండి. ఈ మధ్యన ఏంటో ఒక్కొక్క స్టెప్ అయితే నేర్చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇలా డ్యాన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే మళ్ళీ ఒకసారి స్నానాలు చేపిస్తారు. స్నానాలు చేపించిన పెళ్లి కూతురుతోని పెళ్లి కొడుకు పేరు వాళ్ళ ఇంటి పేరు అన్నీ కూడా చెప్పిస్తాం చూడండి.
ఎవరమ్మా నువ్వు డోర్ తీసుకోవద్దాడు, తోసుకుని తీసుకొచ్చగలడే.
రావాలా? ఎవరు మీరు?
పేరు చెప్పండి. ఏం పేర్లు ఏంటి చెప్పండి లేండి.
తీయాలా?
డోర్ తీయరా? ఎవరండి మీరెవరు?
ఎవరు అంత మర్చిపోయింది.
ఎవరు చెప్పండి.
మీరు చెప్పాలా?
ఎవరు నువ్వు?
మీరు
పాట పాడు వదినా, పాట పాడమే.
ఇంటి పేరు ఏంటి?
పాట పాడుతుంది ఇంట్లోకి.
కాదే, మీ అన్నకి ఎవరు తీసుకొచ్చినామని అడగే.
ఇది ఎవరు నన్ను అడుగుతుంది?
కాదు అన్నయ్య, ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చినవే?
చెప్పురా.
ఏం పేరు?
నా భార్య నేను తీసుకొని వస్తున్నాను.
ఏం పేరురా?
నీ భార్య పేరు చెప్పు, ఎక్కడి నుంచి తెచ్చావు కూడా చెప్పు.
నా భార్య
చెల్లెలు భార్య ఊరి పేరు.
చెప్పులే. నా భార్య పేరు
ఒక పాడాలి అలాగే.
ఏ లేదు, అరే ఒక పాట పాడండి.
చెప్పురా.
100 మీద ఇస్తారు డబ్బులు.
నేను
మనం
వస్తా వస్తా.
మీ మామయ్య పేరు?
పాట పాడండి, అంతేనేస్తామ్మా. ఏమి పాట పాడమండి అంత గట్టిగా వినపడట్లే.
నువ్వెవరమ్మా? ఓ
వినిపిలే వినిపిలే.
ఏంటి వినపడకుంటుంది?
వినపడట్లేదు. చెప్పు.
నువ్వు తినబెట్టి డిమాండ్స్ ఏంటి మా చెల్లికి ఇక్కడ మీరు?
చెప్పాలి. ల్యాండ్ ల్యాండ్
చెప్పాలా?
చెప్పాలి. మీ మొక్క పెట్టిపోతాను లోపల.
మీ ఇంటి పేరు ఏంటమ్మా? నాకు పనులు రావు, పెళ్ళైన తర్వాత చేయలేదండి.
ఏంది మా పెళ్ళి అడుగుతారు?
అలాగే పాట పాడాలి.
కాదు.
వదిన పాడు ఫస్ట్. నేర్పుతాడు. పాడిలే పాడిలే పాడిలే, ఒక పాట పాడిలే. ఏదో ఒకటి పాడు, ఏదో ఒకటి పాడు.
చట్నీ లేదా?
పాడి పాడినారు మీరు.
రాపిచ్చినారు, రానిచ్చినారు లోపలికి.
మా చెల్లికి ఇబ్బంది పెట్టడానికి కాదు.
పోన్లే, మర్యాద రండి, సరే ఎట్టిపోతాను. రండి రండి, కుడికాయలు పెట్టుకోవాలి.
కట్నం వేయలేదే.
ఎంతసేపు డబ్బులు ఇవ్వాలరా?
స్నానాలన్నీ అయిపోయాక ఇంట్లోకి అయితే పేరు చెప్పాలన్నమాట పెళ్లి కూతురు. సో ఫైనల్గా చెప్పేసింది ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.